అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఏపీ కేబినెట్ అయితే మరి కాసేపట్లో భేటీ కానుంది. ఈ కేబినెట్ భేటీలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం అయితే చేయబోతున్నారు, అంటే కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున డబ్బులు విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు జారీ చేశారు. ఇక ముందుగా ఏ జిల్లాల రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి, అలాగే ఏ రైతులకు డబ్బులు వేస్తున్నారు, ఏ పథకానికి సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారనే పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఎక్కడా కూడా వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, కిందనే ఉంది, తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడే లైక్ చేసేయండి. ఇంకా చూస్తున్నారు లైక్ చేయలేదు, వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, దానిపైన నొక్కితే మీకు వాట్సప్ ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సప్ ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు, మీ వాట్సాప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది పంపిస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పుడు మీ మొబైల్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దయచేసి కష్టపడి వీడియోస్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరూ కూడా సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల మరింత మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో జరగబోయేటువంటి కేబినెట్ భేటీలో కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇక రైతులందరికీ కూడా ఈ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున టాప్ అంటే నలభై వేల రూపాయల వరకు కూడా మీకు డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటి అనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల అయితే భారీ వర్షాలు కురిశాయి. దాదాపు పదకొండు జిల్లాల్లోని రైతులైతే తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఇక ఈ పదకొండు జిల్లాల్లోని రైతులందరికీ కూడా రాష్ట్రం మొత్తం కాదండి, కేవలం పదకొండు జిల్లాల్లో వరదలు వచ్చి తీవ్రంగా వరదల వరదల వల్ల అంటే ఎప్పుడు వర్షాలు వచ్చినా ఎప్పుడు వానలు వచ్చినా కూడా ముందుగా నష్టపోయేది రైతన్న అనమాట. ఇక రైతన్న కష్టాన్ని చూడలేక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఇక వ్యవసాయ అధికారులందరూ కూడా రెడీగా ఉన్నారు డేటా అనేది తీసుకుని. మరి కాసేపట్లో ఏపీ కేబినెట్ అయితే సమావేశం కాబోతుంది సీఎం గారి అధ్యక్షతన. ఇక ఈ కేబినెట్ భేటీలో మనకు ఇటీవల కురిసినటువంటి వర్షాలు తుఫా వర్షాలు తుఫాన్ వల్ల ఏంటంటే మనకు చాలా వరకు కూడా జనజీవనం అతలాకుతలం అయిపోయింది. చాలా ప్రాణ నష్టం మరియు ఆస్తి నష్టం జరిగింది. ఇక వాటన్నిటిని కూడా రికవరీ చేసుకోవడానికి ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం కూడా మన ఏపీలో వచ్చి పర్యటించి అన్ని తుఫాను నష్టాన్ని, వరదల నష్టాన్ని అయితే అంచనా వేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వ్యవసాయానికి సంబంధించి రైతులు ఎంత నష్టపోయారనే దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు జారీ చేసిందనమాట. ఇక వారే స్వయంగా వచ్చి కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు వచ్చి మనకు ఇక్కడ మన ఏపీలో పర్యటించి వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి పంట నష్టాన్ని అంచనా వేసి ఇక ఆ అంచనా ప్రకారం దాదాపు రెండు లక్షల మంది రైతులు లక్ష పాయింట్ ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల హెక్టార్లలో పంట నష్టపరిహారం జరిగిందని, ఇక ఈ పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా డబ్బులు జమ చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులను అలర్ట్ అయితే చేశారు సీఎం గారు. ఇక డేటా అంతా రెడీగా పెట్టుకున్నానండి అని చెప్పడం జరిగింది. ఇక మరి కాసేపట్లో అంటే పదకొండు గంటలకు ఆ ఈ కేబినెట్ భేటీ అనేది సమావేశం కాబోతున్న కేబినెట్ భేటీ అనేది జరగబోతోంది. ఇక ఈ కేబినెట్ భేటీలో మనకు కీలక నిర్ణయం తీసుకుని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ పంట నష్టపరిహారం, ఈ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఎవరైనా సరే ఇంకా రైతులు వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారు ఇంకా కనుక మీ యొక్క పంట అనేది నష్టాన్ని నమోదు చేయించుకోకుండా ఉంటే మీ యొక్క rythu bharosa కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ నష్టపరిహారాన్ని అంచనా వేయించుకోండి. అంటే మీరు ఎన్ని ఎకరాలు నష్టపోయారు, ఏ పంట నష్టపోయారు అనేసి వరి పంట, మత్తి పత్తి పంట, మిరప, పసుపు పంట, ఇలా ఎన్ని రకాల పంటలు ఉన్నాయో అన్నీ కూడా నష్టపోయి ఉంటే మీరు ఆ పంటలకు సంబంధించి మీరు డబ్బులు అనేది తీసుకోవచ్చు అనమాట. ప్రభుత్వం అయితే నేరుగా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు వీటి అన్నిటికీ కూడా మనకు ఈ క్రాప్ చేసుకోవడానికి నమోదుకు సమయం కూడా పొడిగించడం జరిగింది. ముప్పై తారీఖు వరకు కూడా మీరు ప్రతి పంట వేసే ప్రతి పంటను కూడా ఈ క్రాప్లో నమోదు చేయించుకోవాలి. ఈ క్రాప్లో నమోదు చేయించుకోవడమే కాకుండా ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి ప్రభుత్వమే ప్రీమియం అయితే చెల్లిస్తుంది. ఇక రబీ సీజన్ నుంచి రైతులే ప్రీమియం చెల్లించుకోవాలి. రైతులు ప్రీమియం చెల్లించుకుంటేనే ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు పంట నష్టపరిహారం మీకు అందుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఖరీఫ్ సీజన్కి సంబంధించి రైతులకి డబ్బులు అయితే వేయబోతుంది. ఇక రాబోయే రబీ సీజన్కి సంబంధించి ప్రీమియం మీరే కట్టుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తుంది ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి పంటలు వేసుకోవడానికి పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ పెట్టుబడి సాయాన్ని అందించాలని ప్రభుత్వం ఆలోచించినా కూడా కొన్ని కారణాల వల్ల అయితే విడుదల చేయలేకపోయింది. ఇక ఇప్పుడు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లోనే ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడత డబ్బుల విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే ఈ పథకాలకు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎంతమంది అర్హులు ఉన్నారు, ఏంటనే వివరాలు వెల్లడించి దీనికి సంబంధించి ఒక annadata sukibhava పథకానికి సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేయబోతున్నారు. ఇక దూరం ఏముండదండి, ఎందుకంటే మనకు ఆ ఈ యొక్క ఖరీఫ్ సీజన్ అనేది ముగిసిపోయే సమయం వచ్చింది. మరొక పది రోజుల్లో ఖరీఫ్ సీజన్ అనేది ముగుస్తుంది కాబట్టి ఆలోపే ఈ యొక్క పంటల పంటలు వేసుకోవడానికి పెట్టుబడి కింద annadata sukibhava పిఎం కిసాన్ డబ్బులు విడుదల చేయాలి. కాబట్టి ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు అన్ని వివరాలు కూడా రెడీగా పెట్టుకోమని వ్యవసాయ శాఖను ఆదేశించింది. కాబట్టి ఇప్పుడు మరికాసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం రైతులకు ముందుగా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే జమ అవుతాయి. తర్వాత ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత తొమ్మిది వేల రూపాయలను కూడా జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ప్రస్తుతానికైతే రాష్ట్ర వ్యాప్తంగా నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఈ ఇన్పుట్ సబ్సిడీ కింద రైతుల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు అయితే జమ చేయనున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే సపోర్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.